శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో సింహరాశి వారి గురించి ఒక ప్రత్యేకమైనటువంటి విషయాన్ని అయితే తెలుసుకోబోతున్నాము. అయితే ఈ యొక్క సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఏడు సోమవారం రాత్రి తొమ్మిది గంటల తర్వాత జరిగే సంఘటన వీరిని షాకులో నెట్టేస్తుంది. అసలు సింహరాశి వారు మీలో ఉన్న ఆ యొక్క అగ్ని, ఆ ధైర్యం, ఆ సింహ స్వభావం ఏ పరిస్థితుల్లోనైనా కూడా ఎదుర్కొనే శక్తిని ఇస్తుంది. కానీ అక్టోబర్ ఇరవై ఏడు సోమవారం రాత్రి తొమ్మిది తర్వాత జరిగే విషయం మీ యొక్క హృదయాన్ని ఒక్కసారిగా కుదిపేస్తుంది. మీరు ఊహించని చోట నుండి వచ్చే ఈ యొక్క పరిణామం ఒకవైపు షాక్, మరోవైపు కొత్త మార్గం చూపే సంకేతంగా ఉండబోతుంది. ఈరోజు అసలు ఏం జరగబోతుందో, ఎవరి వల్ల జరగబోతుందో, దాని వెనక ఉన్న ఆ యొక్క గూఢార్థం ఏంటో పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలో ముందుకు వెళ్ళినట్లయితే మరి సింహరాశి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు మాత్రమే మనకు సింహరాశి కిందకు వస్తారు. సింహరాశి అనేది రాశి చక్రంలోనే ఐదవ రాశిగా ఉంటుంది. ఈ ఐదవ రాశి అయినటువంటి సింహరాశి వారు సహజంగా నాయకత్వ గుణాలు కలిగిన వారు. వీరు ఎక్కడ ఉన్నా ఇతరులను ప్రభావితం చేసే స్వభావం వీరికి స్వతహాగా ఉంటుంది. కానీ గౌరవం తగ్గుతుందనే భయం లోపల ఎప్పుడూ కూడా కలత చెందుతూ ఉంటారు. వీరి మనసులో నేను తప్పు చేయకూడదు అనే పట్టుదల ఉంటుంది. కానీ ఎవరైనా వీరి యొక్క విశ్వాసాన్ని దెబ్బతీసినట్లయితే వీరు అరక్షణం కూడా ఆలస్యం చేయరు. ఆ యొక్క బాధ చాలా లోతుగా తాకుతూ ఉండే క్షణాలు చాలా ఎక్కువగా ఉంటాయి. సింహరాశి వారు జ్ఞానం, గౌరవం, ప్రాధాన్యం కోరుకునే వ్యక్తులు. ఏ విషయంలో అయినా సింహరాశి వ్యక్తులను చాలా అందరూ కూడా గౌరవించాలని, అలాగే వారిని ఎంతో ప్రత్యేకంగా చూడాలని అనుకుంటూ ఉంటారు. తాము చేసే పనులు కూడా చాలా వెరైటీగా, చాలా ప్రత్యేకంగా ఉండే మాట వాస్తవం. అయితే ప్రత్యేకంగా ఈ యొక్క సింహరాశి వారు గత కొంతకాలంగా ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా వీరు వెనక తగ్గే వ్యక్తులైతే కాదు. కానీ కొన్నిసార్లు తీవ్రమైన పరీక్షలతో నిండిపోతుంది వీరి యొక్క దాతృత్వం కలిగిన వారు. కానీ ఎవరైనా వీరి యొక్క హృదయాన్ని దుర్వినియోగం చేస్తూ వీరిని వాడుకొని వదిలేస్తే మాత్రం అసలు ఈ వ్యక్తులు క్షమించే వ్యక్తులు కాదండి. వీరు ఎంతకైనా కూడా తెగించడానికి ముందుకెళ్లే వ్యక్తులనే చెప్పాలి. అయితే ప్రత్యేకంగా గత కొంతకాలంగా ఇటీవల కాలంలో మీరు కొత్త కొంత ఒత్తిడిలో ఉన్నారు. పనుల్లో ఉన్న నిరీక్షణలు తీసుకురాకపోవడం, నమ్మిన వ్యక్తి మాట తప్పడం, ఇవి మీ మనసులో చిన్న గాయం లాంటి ప్రభావాన్ని చూపాయి. కానీ ఈరోజు తొమ్మిది తర్వాత ఆ గాయం వెనక దాగి ఉన్న నిజం కూడా బయటపడే పరిస్థితులు ప్రత్యేకంగా రాబోతున్నాయి. సింహరాశి వారు ఎక్కడా కూడా కుదేలయ్యే వ్యక్తులు కాదు. ఎక్కడైనా కానీ తాము అనుకున్నది సాధించే దిశగా అడుగులు ముందుకు వేసే వ్యక్తులనే చెప్పాలి. అయితే ఇటువంటి వ్యక్తులకు చాలా ప్రత్యేకమైనటువంటి స్వభావం ఉంటుంది. వారు ఏది చేసినా కూడా మంచి అభివృద్ధి యోగంలో ముందుకు వెళ్ళే ప్రయత్నాలు ఉంటాయి. అయితే వీరికి ప్రధానంగా ఈ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఏడు సోమవారం రాత్రి తొమ్మిది తర్వాత ఈ విషయం మిమ్మల్ని షాకులో షాకులోకి నెట్టివేసే పరిస్థితులు ఉన్నాయి. అంటే ఈ సంఘటన ఒక వ్యక్తి ద్వారా జరుగుతుంది. మీరు గతంలో సహాయం చేసిన ఇటీవల దూరమైనటువంటి వ్యక్తి కావచ్చు. ఈ వ్యక్తి ఆ యొక్క వ్యక్తి గురించి ఒక సమాచారం, ఒక కాల్ లేక ఒక సందేశం మీ చేతికి వస్తుంది. ఆ విషయం మొదట షాక్ ఇస్తుంది. కానీ అదే విషయం మీ యొక్క జీవితంలో కొత్త మార్గాన్ని కూడా తీసుకురాబోతుంది. అది ఏమిటంటే అసలు ఇది ఎందుకు జరుగుతుందని మనం ఒకసారి పరిశీలిస్తే, మరి చంద్రుడు, శని మరియు సూర్యుని మధ్య ఏర్పడిన యోగా వల్ల గతంలో చేసిన కర్మ ఇప్పుడు ఫలితాన్ని ఇస్తుంది. మీరు చేసిన ఒక సత్కార్యం, ఒక నిర్ణయం ఇప్పుడు మీ ముందుకు తిరిగి తీసుకువస్తుంది. మొదట అది ప్రతికూలంగా కనిపిస్తూ ఉంటుంది. కానీ అంతిమంగా అది శుభప్రదంగా మారుతుంది. అంటే మీకు ఏర్పడినటువంటి ఈ యొక్క గ్రహస్థితి కారణముగా గతంలో, అంటే గత జన్మలో కావచ్చు, లేదా ఈ జన్మలోనే మీరు చేసినటువంటి పుణ్య ఫలితం ఏదైతే ఉందో, సత్కార్యం ఏదైతే ఉందో, ఒక నిర్ణయం ఇప్పుడు మీకు పూర్తిగా కూడా మీ ముందు తిరిగి వస్తుంది. కాదంటే మొదట మాత్రం అది మీకు అనుకూలంగా ఉండదండి. కాస్త నెగిటివ్గా ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అయితే ఈ సంఘటన ఒక వ్యక్తి చేత ప్రారంభమవుతుంది. మీరు నమ్మిన కానీ మీకు దూరంగా ఉండటం ఉంచినటువంటి వ్యక్తి, ఆ వ్యక్తి తన పశ్చాత్తాపం లేదా భయం వల్ల ఏదో ఒక చర్య తీసుకుంటాడు. దానివల్ల ఈ పరిణామం ప్రధానంగా జరగబోతుంది. ఇది ఏర్పాటు ఇప్పుడే ఇది ఇప్పుడే జరగడానికి గల కారణం ఏంటంటే, సింహరాశి ఇది ఫలితకాలం. మీ యొక్క గతంలో చేసిన ఒక నిర్ణయం, నేను దూరంగా ఉంటే మంచిది అనే ఆలోచన ఇప్పుడు తిరిగి పరీక్షకు వస్తుంది. ఈ సమయం మీకు చెప్తుంది, తప్పించుకోలేని విషయాలు ఎదుర్కోవలసిందే అనే విషయాన్ని కూడా మీకు ఎంతో బలంగా ఈ యొక్క సంఘటన ప్రధానంగా మీకు నేర్పుతుందండి. అయితే ఈ యొక్క ప్రస్తుతం ఇది మొదట దీనివల్ల మీ జీవితంలో ఏం జరుగుతుంది, అసలు ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాన్ని ఒకసారి పరిశీలన చేస్తే, మొదట షాక్గా కనిపించిన ఆ సంఘటన తర్వాత మీరు మానసికంగా మరింత బలంగా మారుతారు. కొత్త దారులు తెరుచుకుంటాయి. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, పాత భావోద్వేగాలకు బానిస అయితే ఆ యొక్క శుభ ఫలితం, శుభకాలం కూడా ఆలస్యమైపోతుంది అనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. అంటే సింహరాశి వారు ఏంటంటే బయటకు సింహంలా గర్జిస్తూ కనపడిన లోపల మాత్రం చాలా భావోద్వేగమైనటువంటి భావాలను కలిగి ఉంటారు. అందువల్ల ఏంటంటే ఈరోజు మీ యొక్క భావోద్వేగాన్ని పక్కన పెట్టకపోతే మీకు వచ్చే ఫలితాలు కూడా చాలా తప్పుగా ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అయితే ప్రధానంగా ఈ యొక్క పరిస్థితుల వల్ల మీరు మీకు ఏ విధమైనటువంటి లాభాలు, ఏ విధమైనటువంటి నష్టాలు జరుగుతాయని మనం పరిశీలిస్తే, మరి దాచిన సత్యం వెలుగులోకి వస్తుంది. అంటే ఎప్పటి నుంచో దాచినటువంటి ఒక సత్యం ఈరోజు ఈ వ్యక్తి ద్వారా వెలుగులోకి వస్తుంది. మానసిక శాంతిని తిరిగి ఇస్తుంది. అంటే మీరు ఎప్పటి నుంచో ఈ తప్పు నేను చేయకుండా ఉంటే బాగుండేదని బాధపడినా, లేదా ఈ తప్పు నేను చేయకపోయినా నాపై నేరం మోపబడింది అని మీరు బాధపడినటువంటి అంశం కూడా ఈరోజు ఊహించని విధంగా మీకు అనుకూలంగా అవకాశాలను తీసుకొస్తుంది. అయితే కొత్త అవకాశం మీ యొక్క జీ జీవితంలో అడుగు పెడుతుంది. అంటే మిమ్మల్ని ఇప్పటివరకు తప్పుగా అర్థం చేసుకున్నటువంటి వ్యక్తులు కూడా, లేదా మీకు అవకాశాలను ఇవ్వవలసినటువంటి వ్యక్తులు కూడా ఇన్ని రోజులు అపార్థం చేసుకొని మిమ్మల్ని కొంచెం దూరంగా ఉంచినటువంటి వ్యక్తుల ద్వారా మీకు ఊహించని అవకాశం కూడా వస్తుంది. అయితే కొన్ని దీనివల్ల నష్టాలు కూడా ఉన్నాయి. మొదటి క్షణంలో మీకు చాలా షాక్గా అనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడు జరగని విషయం, ఎప్పుడు ఫేస్ చేయని విషయం కావచ్చు, లేదా ఇది ఒక్కసారిగా సడన్గా మీ గ్రహస్థితి వల్ల ఈ పరిణామం ఒక్కసారిగా జరగడంతో మీకు చాలా వరకు కూడా ఒక్కసారిగా షాక్గా అనిపించే సందర్భం కూడా జరుగుతుంది. అయితే మీరు మరి మరొక నష్టం ఏంటంటే విశ్వాసం తాత్కాలికంగా కదలడం, అలాగే భావోద్వేగ తారతమ్యం, ఈ రెండు కూడా చాలా ప్రత్యేకంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏంటంటే ఈరోజు ప్రధానంగా మీకు జరిగే లాభ నష్టాలు కూడా ఇవేనండి. కాబట్టి ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈరోజు మీరు కొన్ని నియమాలను కూడా పాటించడం, కొన్ని జాగ్రత్తలు పాటిస్తే మీకు ఈరోజు మరింత అనుకూలమైన పరిస్థితులు వస్తాయి. సూర్యుడికి ఉదయాన్నే నీరు పారించి నమస్కరించండి. పసుపు దీపం వెలిగించండి. అలాగే ఓం హ్రీం సూర్యాయ నమః మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపిస్తే మరింత అనుకూల ప్రయత్నాలు, అవకాశాలు మీ ముందు ఉంటాయి. శత్రువులపై కోపం కాకుండా సమ దృక్కోణంతో ఆలోచించడం మరింత మంచిది. ఎందుకంటే సింహరాశి వ్యక్తులకు వీరికి ఉండే ఆత్మవిశ్వాసాన్ని చూసి చాలామంది కూడా వీరికి ఏదో గర్వం ఉంది అనుకుంటున్నారు. అలాగే ఏదైనా కూడా మీరు కొంచెం ర్యాష్గా ప్రవర్తించే కొన్ని విధానాలు చూసి కొందరు మీపై ఎప్పుడూ కూడా దుమ్మెత్తి పోసే ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి మీరు ఖచ్చితంగా కూడా దేంట్లోనైనా నిదానపడండి, జాగ్రత్త పడండి. అయితే మీకు ప్రధానంగా మేము చెప్పదలుచుకున్న ఒకే ఒక విషయం ఏంటంటే, ఈ యొక్క అక్టోబర్ ఇరవై ఏడు రాత్రి తొమ్మిది తర్వాత మీ జీవితంలో వచ్చే ఆ యొక్క సంఘటన మొదట మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. కానీ తర్వాత మీరు అనుభవించే మార్పు శుభప్రదం అవుతుంది. దాన్ని శుభప్రదం అవుతుంది. దాన్ని ఎదుర్కోండి. ఎందుకంటే ఆ యొక్క షాక్ వెనక మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించిన పెద్ద వెలుగు ఉందనే విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. అయితే ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు ప్రతిరోజు కూడా, కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకో చేసుకోవట్లేదండి. చేసుకుంటేనే మాకు మరిన్ని అవకాశాలు వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ప్రసారమయ్యే మరో వీడియోతో కలుద్దాం.